ఈరోజు 27-07-2025న హోమియో వైద్యాలయానికి వచ్చిన పేషెంట్లు, వాలంటీర్లకు శ్రీ దెందుకూరి ఫణీంద్ర కృష్ణ భూషణ్ బెంగళూరు వారు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. రాజమండ్రి సాధు స్త్రీల మఠం SSM homeo వాలంటీర్లు ఈరోజు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. వంశిక మరియు హరిత మద్దూరి బెంగళూరు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అల్పాహారం మరియు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజన విరాళాల కోసం దాతలు వీడియో వివరణలోని నంబర్కు లేదా Google Pay, PhonePe ద్వారా కనిపించే QR స్కానర్కు కూడా పంపవచ్చు.
అండి లోపలికి వెళ్ళకూడదు గురుగారు, టిఫిన్ తీసుకున్నాక బయటికి వెళ్ళాలి.
అన్నయ్య రెండేసి లైన్లు అవుతున్నాయి చూసుకో. ప్రసాద్ అన్నయ్య రెండేసి లైన్లు అవుతున్నాయి చూసుకో.
అమ్మా ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైను బయటికి వెళ్ళిపో, లోపలికి వెళ్ళకూడదు మళ్ళీ. అమ్మా మీరు వెళ్ళిపోండి, ఎదరికి వెళ్ళిపోండి, ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు టిఫిన్ ఇచ్చుకొని. ఎవరుంటే వాళ్ళే రావాలమ్మా.
భారతి గారు పైకి వెళ్ళి ఉంటా.
ఇవ్వండి, నలుగురికి ఇవ్వండి, ఇలా వచ్చండి మీరు.
ఇలా వచ్చేయండి
మీరు గుమ్మం దగ్గర లేచిపోండి అమ్మా, వెళ్ళండి అమ్మా.
మా గుమ్మాల దగ్గర లేసుకోవాలి, మీరు వెనక్కి వెళ్ళి లోపలికి ఎందుకు చూస్తున్నారు? వస్తారా మళ్ళీ? నేను వస్తే పెడతాను. బాబు లోపల పేషెంట్లు ఎవరైనా టిఫిన్లు కావాలి, అయిపోతున్నాయి ఇక్కడ.
అన్నయ్య. అంకుల్ దగ్గర ఉన్నాయి ఫొటోస్. అయిపోయింది కదా, కాసేపు ఆపుదాం.